మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రియమైన బేతేల్ సువార్త శ్రోతలందరికీ నా హృదయపూర్వకమైన శుభములను వందనములను ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు నేను తెలియచేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు గడిచిన రాత్రి సమయమంతటిలో తన కృపను మనకు అనుగ్రహించి మనలను దీవించి ఈరోజు ఈ ఉదయకాల సమయమును మనకు ఆయన అనుగ్రహించినారు. కాబట్టి ఈరోజు మనం ఆయన వాక్యము విని ఆయనను సేవించి ఆయనను ఘనపరిచి ఈ రోజును మనము ప్రారంభం చేసుకుందాం. మనము మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలు మనం ఈ సందర్భంలో ప్రభు నామంలో మనం చదువుకుందామండి. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకల గొని ఆయన ఆకల గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టులగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకైన మనుష్యు మనుష్యు మనుష్యుడు రొట్టు వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయము శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దూకుము, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించెను, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచారము పరిచర్య చేసిరి. చదువబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఈ వచనాలలో మనకు ప్రభు నేర్పవలసిన విషయాలు చాలా ఉన్నవి. అయితే ఈరోజు ఈ ఉదయకాలమున క్లుప్తంగా దీంట్లో ఉన్న విషయాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏమిటి అంటే, యేసు ప్రభువారు ఇక్కడికి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రభు ఆయన దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చినారు. దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చినారు. ఆ సమయంలో ఆయన శరీరం ఉపవాసముతో ఉన్నారు గనుక ఆ సమయంలో శరీరానికి ఆకలి ఉంది, శరీరానికి అవసరతలు ఉన్నవి. కానీ తన శరీరాన్ని, తన ఆకల పరిస్థితులను అన్నీ పక్కకు పెట్టి దేవునికి మాత్రమే ప్రాధాన్యతనిచ్చిన ప్రభువు మనకి కనపడుతున్నారు. యేసు ప్రభువారి జీవితం ద్వారానే మనకు బోధలు ఇచ్చినారు. ప్రియులారా, మరి ఈరోజు ఎవరికి నీవు నేను ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే ఎవరిని సేవించాలి అంటే, నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచిన యేసు ప్రభువుని. అంటే మనలో కొంతమంది ఈ రీతిగా నమ్మని వారు ఉన్నారు. మరి కొంతమంది సేమ్ నేను చెప్పినట్టుగానే నమ్మి తమ జీవితములను ప్రభువుకి సమర్పించుకున్నారు. సమర్పించుకున్న వారి జీవిత విధానంలో ఏ దేవునికి మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చి ఆయనను సేవించాలి అనే మాట చూస్తున్నాం. ఇందులో యేసు ప్రభువారు శరీరం ఆకలితో ఉంది, కానీ దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చినారు. ఇక రెండో సంగతి ఇందులో ఆలోచన చేస్తే, అపవాది ఎదుటనే ఉన్నాడు. అపవాది చక్కని విషయాలు చెప్తూ ఉన్నాడు, సులువైన మార్గాన్ని చూపెడుతూ ఉన్నాడు. అపవాది మాట్లాడుతూనే ఉన్నాడు. రాళ్ళను రొట్టవుగునట్లుగా చేయి అంటున్నాడు, పైనుండి క్రిందకి దూకుము అంటున్నాడు.
నాకు నమస్కరించుము అంటున్నాడు. చూడండి, అపవాది మాట్లాడుతూ ఉన్నాడు, అపవాది మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ లోకంలో దేనికి భయపడిన వారు అపవాదికి భయపడేవారు ఉన్నారు కదా. ఈ లోకంలో దేనికి లొంగని వారు అపవాదికి లొంగిపోయేవారు ఉన్నారు కదా. మరి ఎదుట నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం ఇవన్నీ అపవాది యేసు ప్రభు ఎదుట పెట్టి ఉన్నప్పటికీ కూడా ఆయన అపవాదిని జయించినారు. జాగ్రత్తగా గమనిస్తే మొట్ట మొట్టమొదటిగా తన శరీరాన్ని, తన మనస్సును జయించుకున్నారు. తను తన స్థితిలో బలంగా ఉన్నారు. ఆ తరువాత శోధన గురి గురి చేస్తున్న అపవాదిని మాత్రం ఆయన తన యొక్క పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మాటలు తోలకుండా అపవాదికి లేఖనాలను జ్ఞాపకం చేస్తూ ఎదిరించగలిగినారు. ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠం ఇదే. మన ఎదుట అది ఎన్నో ఆశలు, లేకపోతే ఆప్షన్లు కూడా పెడతాది. నువ్వు ఇది చేస్తే ఇది జరుగుతుంది అని. అపవాది ఏదేను వనములో అవ్వతో అలాగనే చెప్పి మోసం చేసింది. మరి నేడు మనలను మోసం చేయదా? చేస్తుంది. కనుకను ఏదేను వనములో అపవాది అవ్వను మోసం చేసి మొత్తానికి లోకాన్ని లోకాన్ని మార్చింది కదా. ఇప్పుడు కూడా అదే జరగతాదని ఎక్కడికి వచ్చింది? లోకరక్షకుడైన యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆలోచించండి. అప్పుడు కడపటి ఆదాము అవ్వ ద్వారా మోసపరచబడినాడు, లేక మోసపరచబడిన అవ్వమును బట్టి అపవిత్రుడయ్యాడు. ఈరోజు ఈరోజు మొదటి మా క్షమించండి, ఇప్పుడు కడపటి ఆదాము నువ్వు కూడా అపవాది శోధిస్తూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ముందుగా నేను మాట అనేసాను అనుకుంటా. మొదటి ఆదాము అని ఆ ఆదాము గురించి చెప్పాను. ఇప్పుడు కడపటి ఆదాము ఈ కొండ మీద శోధనకు గురైంది, గురి చేసినాడు. ప్రియులారా ఆలోచించండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం, మన జీవితంలో దేవునికి మాత్రమే ప్రాధాన్యత నివ్వాలి. మన దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి మన ప్రభువుని ఘనపరచాలి అనేది ఇందులో మనము చూస్తూ ఉన్నాము. ఒకటవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము లేక రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందామండి. కాబట్టి మేము మీ యొద్దకు రావాలనని ఉంటిమి, పౌలును నేనును పలుమార్లు రావాలనని ఉంటిని, కానీ పౌలను నేను పలుమార్లు రావాలని ఉంటిని, కానీ సాతాను మమ్మును అభ్యంతరపరిచెను. అపోస్తులు సువార్త సేవ చేస్తూ వచ్చినప్పుడు మరి అనేక సార్లు అపవాది అభ్యంతరాలు కలగ చేస్తూ వచ్చింది. అట్లయితే ప్రియులారా, అపవాదికి చోటు ఇవ్వకుండా అపోస్తులు అభ్యంతరాలను మరి ఎదిరించి ప్రభు చిత్తాన్ని నెరవేర్చినారు. సో మరి తిమోతి పత్రికలో కూడా సంఘంలో ఉన్న విశ్వాసులు ఎలాగ బ్రతకాలో ఒక మాట తెలియజేసినారు. తిమోతి మొదటి అధ్యాయం అంతటిలో సంఘమును గురించి, సంఘంలో ఉన్న కుటుంబాలు, విశ్వాసులు ఎలా బ్రతకాలో తెలియచేయబడుతూ వచ్చినవి. చూడండి, ఐదో అధ్యాయం అంతా కూడా సంఘస్థులు ఎలా బ్రతకాలో పౌలు గారు వివరణ చేసినారు. ఈ ఐదో అధ్యాయము పద్నాలుగు వచనములో ఒక మాట అందరికీ తెలియచేయబడిన మాటగా మనం చూస్తున్నాం. కాబట్టి యవన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలనని కోరుచున్నాను. సంఘములో ఉన్నవారు సంఘస్థులు గృహంలో తమ వ్యక్తిగత దైనందిన జీవితంలో, ఫ్యామిలీ పరమైన జీవితంలో వారు ఏమాత్రం కూడా అపవాదికి, నిందించే అపవాదికి చోటు ఇవ్వకుండా బ్రతకాలి అన్నారు. మనం ఇందులో ఆలోచన చేస్తే యేసు ప్రభువే మనకు ఒక మాదిరి చెల్లినారు. ఆయన అపవాదికి నిందించడానికి అవకాశం ఇవ్వలేదు. ఈరోజు మనం కూడా అలాగనే నడవాలి. అలాగ నడవాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని దేవుని వాక్యానికి గురైపోవాలి. ఆయనకు బానిసులుగా మనం ఉండాలి. ఆయన చెప్పినట్టుగానే నడాలి. అలా నడిచినప్పుడు, అలా జీవించినప్పుడు మనము అవకాశం, అది నిందలు మోపేవాడు, నిందించేవాడు, నిందించేవానికి అవకాశం లేకుండా మనం బ్రతకగలుగుతాము. అంతేకాదు, యాకోబు కూడా అంటున్నాడు, సాతానుకి చోటు ఇవ్వద్దు అంటున్నాడు. అంటే ఎందుకు చోటు ఇవ్వద్దు అంటున్నాడు? ఆలోచన చేస్తే ఇక్కడ ఒక మాట మనకి అర్థమవుతుంది. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్నాడు. దేవునికి లోబడి ఉంటే అపవాదిని ఎదిరించగలుగుతాము. మొదటి రీజన్ ఏంటంటే దేవునికి లోబడి ఉండాలి. ప్రభు దేవునికి లోబడి ఉన్నారు. అపోస్తులు దేవునికి లోబడి ఉన్నారు. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అన్నారు. అంటే మేము దేవునికి లోబడిన బానిసులము అన్నారు. ప్రభువు కూడా అదేనే చెప్పినారు. కాబట్టి దేవునికి లోబడి ఉండాలి, అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఇంకొక మాట లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనకు దేవుని యొక్క వాక్యము తేటైన సంగతి తెలియజేస్తూ ఉంది. ఎనిమిది పన్నెండవ వచన భాగంలో, త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమెత్తుకుని పోవును అన్నారు. యేసు ప్రభువు విత్తనములను గురించిన ఉపమానంలో ఆయన మాట్లాడుతూ ఉన్న సందర్భం, ఆ సందర్భంలో చెప్పినది ఏమిటి అంటే, ఆ త్రోవ ప్రక్కన పడిన విత్తనం కలిగిన పోలిక కలిగిన వ్యక్తి ఎలా బ్రతుకుతాడని అని చెప్పినారంటే, వాడు ఆ త్రోవ ప్రక్కన ఉన్నాడు కాబట్టి, త్రోవ ఉంది కాబట్టి, నడిచే మార్గం దొరికింది కాబట్టి అపవాది హృదయములో ఎత్తబడిన వాక్యము ఎత్తుకుపోవటం ప్రారంభించింది. కాబట్టి వీరు వింటారు కానీ రక్షణ పొందుకోలేరు అని చెప్పినారు. మొదటిది, ప్రభు దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చినారని తెలుసుకున్నాం. అపోస్తలులు అభ్యంతరం అపవాది కలిగించిన వారు ఖచ్చితంగా దాన్ని ఎదిరించగలిగారని తెలుసుకున్నాం. రెండవది, గృహ విశ్వాసులు సంఘంలో సేవిస్తూ ప్రభుని ఆరాధిస్తూ గృహంలో నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా ఉండాలని చెప్పబడింది. ఇప్పుడు లూకాసువార్తలో లోకములోని అనేకులు ప్రభువాక్యము వినినప్పుడు కొందరు అక్కడనే ఫెయిల్ అయిపోతారని చెప్పబడి ఉంది. ఈ సందర్భం చూడండి, వారు రక్షణ శుభవార్తను వింటూ ఉంటారు, కానీ అది లోపల బడి మొలిచి రక్షణలోనికి రానివ్వకుండా, రక్షింపబడనివ్వకుండా, దేవుని వాక్యము దాని యొక్క అనుభవం వారి జీవితాల్లో కలగబడకుండానే విత్తబడిన వెంటనే వాక్యాన్ని అపవాది ఎత్తుకుని పోతూ ఉంది. చూడండి, ఈ రోజున అందుకని అనేకులు రక్షణ లేని వారుగా ఉన్నారు. అయితే యేసు ప్రభు ఏమని కోరుతున్నారు? అపోస్తలులు కార్యముల గ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై వచనం, ఆ అజ్ఞాన కాలమున ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇప్పుడు మనకేమైనా ఆజ్ఞాపిస్తున్నాడు ప్రభు? అందరూను అంతటను మారు మనసు పొందాలని. మారు మనసు అనగానే దానికి అర్థం లోకము నుండి వేరవటం, శరీరము శరీరము యొక్క ఇచ్చల నుండి వేరవటం, అపవాది కలిగించే నేత్రాశ, జీవపు డంభము ఇవన్నిటిని విడిచిపెట్టి వేరవటం, లోక ధర్మశాస్త్రం లేక నీతి విధి ఉంది కదా, దాని నుండి వేరవటం మారు మనసు అంటే. మారు మనసు అంటే క్రీస్తు యేసుకు కలిగిన మనసు అవన్నీ విడిచిపెట్టితేనే క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగి ఉంటాం. ఇలాగా ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలని అర్థం. ఈరోజు ఈ మాటల ద్వారా నీవు యేసు ప్రభువుకి ప్రాధాన్యత ఇచ్చి ఆయనలో బ్రతుకుము. లేనిచో నరకం చాలా భయంకరమైంది. ఆ శిక్ష నీవు భరించలేవు. కయీను భరించలేదు, లేని పరిస్థితుల్లోనే దేవుణ్ణి వేడుకున్నాడు. కాబట్టి మనం ఎవరమును నశించకూడదని, నరకానికి వెళ్ళకూడదని ఆయన నీకు ఈరోజు వాక్యం బోధించినాడు. కాబట్టి యేసు ప్రభుకి ప్రాధాన్యత ఇయ్యి, ఆయనను సేవించు, ఆయనను ఘనపరచుము, పాపిని దేవానని పాపం ఒప్పుకొనుము, నిన్ను ఆదరిస్తాడు. ఈరోజు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ ఉదయకాల సమయమున స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావము మాపై కుమ్మరించి మమ్మలను మీరు హక్కుని చేర్చుకొని ఆరాధించుటకు, వాక్యమినుటకు, హత్తుకొనుటకు, సేవించుటకు ఈ తరుణం మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ వర్తమానం ద్వారా మీకు ప్రాధాన్యత ఇవ్వాలని కొన్ని సంగతులు మాకు తెలియచేసినారు. ఈరోజు విన్నవారిని దర్శించండి నాయన. లూకాసువార్త ఎనిమిది పన్నెండు ప్రకారంగా కాక విత్తబడిన వాక్యము వారి హృదయాల్లో నాటబడుటకు, అరవదంతులుగా నూరంతులుగా ఫలించుటకు సహాయం చేయండి నాయన. ఈరోజు ప్రయాణాల్లో నీ ప్రియులకి తోడుగా ఉండండి, వారు డ్యూటీల్లో తోడుగా ఉండండి. ఈరోజు ఏ కార్యక్రమాలైతే గృహము కుటుంబాలన్నీ కలిగి చేస్తున్నారో ఆ కార్యక్రమాలు శుభప్రదముగా జరుగుటకు సహాయం చేయండి. ఈరోజు ఆసుపత్రుల్లోనూ ఇళ్లల్లో ఉన్న రోగులు మీరిచ్చు కనికరానికి, మీరిచ్చు ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారు. గుండె సంబంధమైన వ్యాధులతో, వైరస్ తెగులతో, జ్వరాలతో, ఇలాగ పలు రకాలుగా వ్యాధులకు గురై మంచాన్నే ఉన్నవారు ఈ రోజుని మీరు లేవనెత్తండి. ఎపఫ్రోదితుని కనికరించిన దేవుడవు నీవే. ఈరోజు నీ ప్రియ పిల్లలను కనికరించి బాగు చేయండి, ఆరోగ్యవంతులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మీకు లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడని వాగ్దానం చేసినావు, అలాగనే బ్రతుకుటకు సహాయం చేయండి. రోమా పదహారు ఇరవై ప్రకారంగా మా కాళ్ళ కింద శీఘ్రంగా దానిని చితక త్రొక్కించండి నాయన. మాలో ఎవరిని భ్రమపరచుకుంటున్నట్లు, అభ్యంతరపరచుకుంటున్నట్లు, అభ్యంతరాలు ఎదిరించగల వారిగా శక్తిమంతులుగా సాగిపోయే భాగ్యం దయచేయండి. ఈరోజు నీ ప్రియ యవన పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన కాలమున మీ కాడి మోయుటకు, యవన కాలములోనే మీకు సాక్షులుగా బ్రతుకుటకు వారికి అవకాశము దయచేయండి. యవన జీవితాన్ని చిందరబిందరము చేస్తూ నాయన జీవితం అంతా నలిగిపోయేలాగా చేస్తున్న అపవాదిని, శరీరాశలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. యవన కాలంలోనే బాల్య దినములయందునే నిన్ను స్మరించి నీకు సాక్షులుగా బ్రతికే భాగ్యము దయచేయండి. కృపామయుడా, దయామయుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీవే సర్వశక్తిమంతుడవైన దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ఈరోజు లైవ్ ద్వారా వాక్యం వింటున్న ప్రియులందరినీ దీవించి వారి అవసరతలు తీర్చి ఆధ్యాత్మికమైన బలం అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి వరకు లైవ్లో పాల్గొని వాక్యం విన్నారు, చాలా సంతోషం. మరి అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకను తర్వాత విన్నవారు కూడా ప్రభువుని సేవించండి, ఆరాధించండి. ప్రభు పాపం, ప్రభు ఎదుట పాపములు ఒప్పుకోండి, ప్రభు కొరకు బ్రతకండి. మనమందరం ఈ మంచి భారతదేశంలో బ్రతుకుతూ ఉన్నాం. అందరినీ ప్రేమించండి, అందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు చిత్తాన్ని ప్రభు చిత్తాన్ని బట్టి మరలా మీతో లైవ్ ద్వారా వాక్యం అందిస్తాను. ఇప్పటి వరకు విన్న మీరందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మీ సేవకుడు కృష్ణ కేఫా.